ap assembly ఫలితాలు హోరాహోరీగా ఉంటాయని exit polls అంచనా వేశాయి. కొన్ని సంస్థలు టీడీపీ వైపు మొగ్గు చూపాయి, మరికొన్ని సంస్థలు వైసీపీకి పట్టం కట్టాయి. ఎన్నికలు జరిగినప్పటి నుంచి ఏపీలో ఓటరు నాడి పట్టుకోవడం కత్తి మీద సాములా మారింది. ఎవరికి వారే గెలుపుపై ధీమాగా ఉన్నప్పటికీ ఓటరు ఎటువైపు ఉన్నాడనేది పోలింగ్ తర్వాత తెలుసుకోవటం కష్టంగా మారింది. అయితే exit polls కూడా ఇదే పరిస్థితిని సూచించాయి. కొన్ని టీడీపీ వైపు, మరికొన్ని వైసీపీకి మద్దతుగా నిలిచాయి. వైసీపీకి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు సీట్లు వస్తాయని ఆత్మసాక్షి సర్వే తెలిపింది. కూటమికి కేవలం యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు స్థానాల్లో విజయం సాధిస్తోందని చెప్పింది. హెచ్ఎంఆర్ సర్వే ప్రకారం వైసీపీకి తొంభై ఒకటి నుంచి నూట ఒక్క సీట్లు, క్యూ మెగా సర్వే ప్రకారం నూట ఇరవై సీట్లు వస్తాయని తెలిపింది. ఆరా సంస్థ వైసీపీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాల్లో గెలుస్తోందని పేర్కొంది. పార్థ్ దాస్ సర్వే ప్రకారం నూట పది నుంచి నూట పదిహేను సీట్లు వస్తాయని తెలిపింది. టీడీపీ కూటమికి పట్టం కట్టాయి మరికొన్ని సంస్థలు. కూటమికి నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు సీట్లు గెలుచుకుంటుందని రైజ్ సంస్థ తెలిపింది. వైసీపీకి కేవలం నలభై ఎనిమిది నుంచి అరవై సీట్లు వస్తాయని చెప్పింది. చాణక్య స్ట్రాటజీ సర్వే ప్రకారం టీడీపీ నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు సీట్లు గెలుచుకుంటుందని, వైసీపీ ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది స్థానాలకు పరిమితమవుతుందని తెలిపింది. పోల్ పల్స్ సర్వేలో టీడీపీకి నూట ఎనిమిది నుంచి నూట పదిహేను సీట్లు వస్తాయని, వైసీపీ నలభై ఎనిమిది నుంచి యాభై ఆరు స్థానాల్లో విజయం సాధిస్తోందని చెప్పింది. పీపుల్స్ పల్స్ ప్రకారం కూటమికి నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు సీట్లు వస్తోందన్నారు. ఇక వైసీపీకి నలభై ఐదు నుంచి అరవై సీట్లు వస్తాయని చెప్పారు. మరి అసలు ఫలితాలు తెలియాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే. ap lok Sabha exit polls మిశ్రమ ఫలితాలను సూచించాయి. జాతీయ సర్వే సంస్థలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వైపు మొగ్గు చూపగా మరికొన్ని మాత్రం వైసీపీకి ఎక్కువ సీట్లు వస్తాయని తెలిపాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఇరవై రెండు సీట్లను గెలుచుకోగా దాదాపు అన్ని సర్వే సంస్థలు ఈసారి సీట్ల సంఖ్య తగ్గుతుందని అంచనా వేశాయి. అయితే జాతీయ సర్వే సంస్థలు మాత్రం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎక్కువ సంఖ్యలో లోక్సభ సీట్లు గెలుచుకుంటాయని పేర్కొన్నాయి. ఇండియా టీవీ సర్వే ప్రకారం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఇరవై నుంచి ఇరవై రెండు సీట్లు వస్తాయని అంచనా వేసింది. సిఎన్ఎన్ న్యూస్ పద్దెనిమిది సర్వేలో పంతొమ్మిది నుంచి ఇరవై రెండు సీట్లలో విజయం సాధిస్తోందని పేర్కొంది. ఏబీపీ సంస్థ జీరో నుంచి నాలుగు, జన్ కీ బాత్ ఎనిమిది నుంచి పదమూడు సీట్లను కట్టబెట్టాయి. ఇండియా టుడే సర్వే ప్రకారం కూటమికి టీడీపీకి పదమూడు నుంచి పదిహేను సీట్లు, బీజేపీ నాలుగు నుంచి ఆరు, జనసేన రెండు సీట్లు గెలుచుకుంటుందని, వైసీపీ రెండు నుంచి నాలుగు సీట్లు వస్తాయని తెలిపింది. ఈ లెక్కన మెజార్టీ పార్లమెంట్ స్థానాల్లో ప్రజలు కూటమి వైపు ఉన్నారని తెలిపాయి.
మరోవైపు కొన్ని స్థానిక సర్వేలు మాత్రం వైసీపీకి పట్టం కట్టాయి. వైసీపీ పదహారు నుంచి పదిహేడు సీట్లు గెలుస్తుందని ఆత్మసాక్షి సర్వే అంచనా వేసింది. టీడీపీకి కేవలం ఎనిమిది నుంచి తొమ్మిది సీట్లు వస్తాయని తెలిపింది. తెలంగాణ ఎన్నికల్లో సరైన ఫలితాలు ఇచ్చిన ఆరా సంస్థ వైసీపీకి పదమూడు నుంచి పదిహేను, టీడీపీకి పది నుంచి పన్నెండు సీట్లు వస్తాయని పేర్కొంది. హెచ్ఎంఆర్ సర్వేలో పదమూడు నుంచి పదిహేడు స్థానాలు వైసీపీ గెలుస్తుందని, టీడీపీ కూటమి ఎనిమిది నుంచి పన్నెండు సీట్లలో గెలుస్తోందని చెప్పింది. Exit Polls చూసిన తర్వాత అన్ని పార్టీలు ఎవరికి వారే ధీమాతో ఉన్నారు. ఖచ్చితంగా అధికారం తమదే అని చెబుతున్నారు.